V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, నాగుల పంచమి రాబోతుంది శ్రావణ మాసంలో.
అవునండి. అవును.
అయితే మనం శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో వచ్చే పంచమి చవితులకు చాలా విశేషంగా మనం పూజలు చేస్తూ ఉంటాం.
అవును.
ఈ పంచమిన మనం ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
పూర్వం ఏం చేశారంటే నాగుపాము అని అంటే నాగదోషము అంటూ పెద్దవాళ్ళు మనకు చెబుతూ వచ్చారనమాట. చెబుతూ వచ్చి నాగదోషాలు ఉంటాయి కాబట్టి పిల్లలకు ఏదైనా ఇబ్బందులు కలగకుండా, అంటే బాలారిష్టలు ఉంటాయి వాళ్లకు, పదేండ్ల వరకు పిల్లలకు బాలారిష్ట, ఆ బాలారిష్టాలు రాకుండా ఇంట్లో ఇంట్లో ఒక కులదేవతను పూజించడము, నాగదేవతను పూజించడము చాలా ముఖ్యము అనేది శాస్త్రం చెప్తుంది.
అంటే అది ఆనవాయితీ.
పెద్దవాళ్ళు అనగా విన్నాము, ఆ శాస్త్రం మనకు తెలియదు పూర్తి.
ఓకే ఓకే.
అయితే నాగుల అసలు సైంటిఫిక్గా మన విశ్వనియమాలను అనుసరించి మన వెన్నెముకనే ఒక పాము, మన వెన్నెముక ఒక పాము.
అవును
తర్వాత ఇది ఇలానాడి, ఇది పింగళానాడి, ఇది ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి అంటున్నాం కదా.
అవును.
ఇది వల్లి, ఇది దేవసేన, వెన్నెముకనేమో పాము అన్నమాట. పాము ఇలా ఉంటుంది, అది సుడి తిరిగి ఇలా ఉంటుంది, అది నాగదేవత.
ఆహా.
అది మనం అర్థం చేసుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేనను ఫిగర్గా ఇచ్చి అక్కడ మీరు అభిషేకం చేయండి అని పెద్దవాళ్ళు చెప్పారు. అది మన శరీరంలో కూడా ఉంటుంది.
ఓకే.
దాన్ని చేయడమే అనులోమ విలోమం చేసి ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నించడము. అయితే ఈ నాగుల పంచమి అనే దా దాని విశిష్టత ఏంటంటే మన విశ్వనియమాల లా ఆఫ్ డివైన్ వన్నెస్, ఫస్ట్ది మనం ఏకత్వ నియమం అని చెప్పుకున్నాం.
ఏకత్వం. అవును.
అంటే నాగదేవతలు ప్రకృతి శక్తులకు ప్రత్యక్ష స్వరూపాలు. ఈ నాగదేవతలు చాలా దేవతలు ఉంటారు, నాగలోకం అంటూ ఒక లోకం ఉందని కూడా అంటారు.
అవును.
అట్లాగా నాగదేవతలు మొత్తం కూడా ప్రకృతి శక్తులకు ప్రత్యక్ష రూపాలుగా ఉన్నాయి మనకు. సర్పం అంటే భయం కాదు, అది ఒక శక్తి, ఒక మేధ, కుండలిని శక్తి అని అన్నారనమాట పూర్వీకులు, మనకు అర్థమయ్యేటట్టు. ఈ ఇది లా ఆఫ్ వైబ్రేషన్ అంటే కంపన నియమం. రెండో నియమానికి ఏం జరుగుతుంది, మనం మంత్రోచ్చారణ చేస్తాము, శ్లోకాలు చదువుతాము, నాగశక్తిని మనం ఆహ్వానిస్తాము మనలోనికి. తర్వాత నాగేంద్రాయే నమః, ఓం నాగేంద్రాయే నమః అంటే మంత్రాల శక్తిని సృష్టిస్తాయి మనలో ఈ వైబ్రేషన్ వల్ల. లా ఆఫ్ కరెస్పాండెన్స్ అంటే అంతర్లోకము బాహ్యలోకానికి డిఫరెన్స్ ఏంటి, రెండో నియమం.
ఓకే.
మన శరీరంలో నాగతత్వం కుండలిని భూమిలోని నాగతత్వానికి ఒక రూపం, అంటే కుండలిని శక్తి పైకొస్తుంది అని అంటుంటారు కదా నాన్న, ఆ విధంగా ఆ కుండలిని శక్తి పైకి రావడం అనేది వైబ్రేషన్.
అవును.
ఈ శక్తి వాక్యం అనే సర్పరేణువుల శక్తి చైతన్యంగా మారుతుంది. అంటే మనం ఏమైతే జపాలిస్తున్నామో దాని ద్వారా సర్పశక్తి అక్కడ క్రియేషన్ జరుగుతుంది.
సర్పశక్తి క్రియేషన్ జరిగి ఒక చైతన్యవంతంగా మన శరీరాన్ని మనం అనుకునేది దాన్ని ఫలింప చేయడానికి టెలిఫోన్ కనెక్షన్ లాంటిదన్నమాట ఆ మంత్రం. తర్వాత law of cause and effect, పూర్వజన్మ పాపం వల్ల సర్పదోష నివారణ జరుగుతుందని పెద్దవాళ్ళు మనకు చెప్పారు, మనము అదే నమ్ముతున్నాం.
అవును. అవును.
పూజల వల్ల పాప విమోచనం కలిగి శుభం జరుగుతుంది. ఎలా శుభం జరిగింది? నాగ నాగశ్లోకాలు చదివి వాటికి మనకు వైర్లెస్ కనెక్షన్ పెట్టుకున్నాం కదా, ఆ కనెక్షన్ ద్వారా వచ్చేసింది.
అవును.
Law of rhythm, law of rhythm అంటే ఏంది? శ్రావణ మాసము సర్పచలనం అధికంగా, వర్షాలు పడ్డప్పుడు పాములన్నీ బయటకు వస్తాయి వెనుకటికి.
అవును.
ఆ ప్రకృతి శక్తులు స్పందించడానికి వాటికి పాలు పోస్తే మళ్ళీ తాగెళ్ళిపోతే మనుషుల్ని గర్వమని అది శాస్త్రీయంగా పెట్టుకున్నటువంటిది.
అవును. <laughs>
నాగం అంటే సర్పం, కుండలిని శక్తికి ప్రతీక. మానవ శరీరం చెప్పాను సుషుమ్ని నాడిలో నిద్రించిన శక్తిగా ఉంటుంది. ఇలా నాడి పింగళ నాడి నుంచి సుషుమ్ని నాడి అంటే ప్రజెంట్లో ఉండడానికి చేయగలిగినటువంటి బాహ్య రూపానికి అనురూపంగా మనకు నాగదేవతను చూపించారు మనకి.
ఓకే.
యాక్చువల్గా సుషుమ్ని నాడి యాక్టివేషన్ చేసుకునే రోజు కాబట్టి కుండలిని శక్తిని మనం జాగృతం చేసుకునే రోజు ఆ రోజు.
యాక్టివేట్ అవుతుంది. ఓకే.
నాగ నాగదేవతకు అంటే భూమి, భూమిలో పాలు పోయడము ఏమా భూతత్వం. జలము అంటే ఏంది? పాలు నీళ్లు వస్తాం పుట్టలో.
అవును.
అగ్ని అంటే ఏంది? దీపారాధన చేస్తాం. వాయువు అంటే దీపారాధన చేస్తాం, ధూపారాధన చేస్తాం, అగరబత్తులు వెలిగిస్తాం. వాయువు అంటే. ఆకాశం అంటే మంత్రోచేత చేస్తాం. శరీ శారీరకంగా మానసికంగా యాక్టివ్గా ఉండి అబ్బో దేవుడు పూజ చేస్తున్నామని ఒక పవిత్ర భావన మనలో ఎప్పుడైతే ఏర్పడుతుందో మన శరీరం దానికి అనుగుణంగా యాక్ట్ చేస్తుంది. నాగచిత్రాన్ని రోజు చూస్తుంటాము, అభిషేకం చేసి దా law of rituation, law of purification, law of vibration, మంత్రోచ్చారణ, లా భక్తితో సమర్పణ చేస్తాం.
అవును.
భక్తితో సమర్పణ చేసే దాంట్లో మాత్రం చాలా ట్రెమండస్ నాలెడ్జ్ ఉంది నాన్న. ఏం చేస్తామంటే ఆ రోజు బెల్ నువ్వులను వేయించి నువ్వులు బెల్లము చలిమిడి ముద్దలా చేసి నాగదేవతకు ఆరగింపు పెడతాం.
అవును.
అంటే ఈ చలికాలంలో మనకు ఐరన్ కాల్షియం రెండు తక్కువ అవుతాయి, అవి రెండు ఇంటోళ్ళే తినాలని దేవుడి ముందర పెట్టి ఆ మంత్రోచ్చారణ ద్వారా దాన్ని పవిత్రత చేసి మనం తింటున్నాం. అది చాలా పవర్ఫుల్ అనమాట, సైంటిఫిక్ ఫిజికల్గా.
ఇటు ఆరోగ్యం సైంటిఫిక్గా, స్పిరిచువల్గా.
కాబట్టి మన పిల్లల కోసం భయం పెట్టారు, పూర్వజన పాపం అని భయం పెట్టారు. ఏదన్నా పిల్లలకి చెప్పాలంటే అదో దయ్యం వస్తుంది తింటావా లేదా, అదో పోలీసు వస్తున్నాడే తింటావా లేదా, అక్కడ ఒక డాక్టర్ వస్తున్నాడే తింటావా లేదా, ఇంజక్షన్ ఇస్తాడంటాం కదా.
బుచ్చోడు వస్తున్నాడు.
అలాగా మన పెద్దలు కూడా నాగదేవతను లాంటి సృష్టించి ఆ నాగ ఇప్పుడు పోయి ఏం చేస్తారు, పుట్టలు తవ్వి పుట్టలలో పాములకు పోసేస్తే ఆడున్నే పాములన్నీ చచ్చిపోతాయి.
అవును.
వద్దురా బాబు, ఆ విగ్రహానికి మాత్రమే మీరు చేసుకోండి. ఆ విగ్రహంలో మీరన్న మంత్రం ద్వారా ఈ విశ్వంలో ఉండే చైతన్య శక్తికి కనెక్షన్ కలుగుతుంది.
అవును.
సెల్ ఫోన్కు ఛార్జీ పెట్టుకున్నట్టుగా మీ మనసులో ఏ కోరికున్నా నాగదేవత తప్పనిసరిగా ఆ మంత్రాల వల్ల, మీ భక్తి వల్ల, మీ విశ్వాసం వల్ల, మీ నమ్మకం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులందరూ బాగా ఉంటారు. హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా నాగచవితిలే కాదు రోజు పండుగ చేసేసుకోండి.
అంతే. ధన్యవాదాలమ్మా.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.